చెప్పినామో అన్ని కూడా తప్పకుండా చేసి చూపిస్తా. ఇంకా ఈ 3.5-4 సంవత్సరాలలో ప్రతి ఒక్కటి ఖచ్చితంగా నెరవేరుస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తా అని చెప్పినా ఖచ్చితంగా ఈ 3.5 ఏళ్లలో చేస్తా. గతంలో మొత్తం కలిపితే కూడా 20-25% ఆ పనులు పూర్తయినాయి. అది కాదా మనకు ముఖ్యమైన ప్రాజెక్ట్? అసలు అంత చిత్తశుద్ధి కనుక పనుల మీద ఉంటే, డెవలప్మెంట్ మీద ఉంటే, డెవలప్మెంట్ పైన ఫోకస్ చేసి ఉంటే 25% పనులేనా పూర్తయ్యేది గతంలో 10 సంవత్సరాలలో. ఇప్పుడు చేసి చూపిస్తాం. మీరు అట్లనే కళ్ళు ఒప్పలించుకొని చూడండి, మేము పనులు చేస్తూ ఉంటాం. మీరేమో ఎంతసేపు
అవన్నీ కూడా మేము చేసి చూపిస్తామని అంటుంది. అమ్మ మేడం గారు, ఎమ్మెల్యే గారు, చెన్నూరు రిజర్వాయర్ ట్యాంక్ వచ్చేసి 90% పనులు ఎప్పుడో పూర్తయి ఉన్నాయి. పాలకుర్తి రిజర్వాయర్ ట్యాంక్ కూడా ఒక 80 నుంచి 70% పనులు పూర్తయి ఉన్నాయి. అప్పుడున్న కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఆ టెండర్లు రద్దు కావడం వల్ల తిరిగి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి టెండర్లు పెట్టడం వల్ల ఆ ప్రక్రియలో కెనాళ్లలో ల్యాండ్ అక్విజిషన్ లో ప్రాబ్లం అయి కొన్ని ఆగున్న వాళ్ళని పట్టుకొని అసలు ఏం చేయలేదు, మొత్తం నేను ఇప్పుడు కంప్లీట్ చేసి పెడతా అనే ఆలోచనతో చెప్తా ఉన్నారు. అది కాదు కదా, ఇప్పుడు జరిగిన వాటి.